ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము ప్రార్థించుటలో ఆసక్తి. రోమాపత్రిక 1వ అధ్యాయం 9-10 వచనాల్లో మనం చూస్తే, ఇప్పుడెలాగైనను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బ్రతిమలాడుకొనుచు మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. చూడండి, ఇక్కడ పౌలు గారు ప్రార్థనలో ఆసక్తిని కనపరుచున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రార్థించే విషయంలో అనేక మంది ఆసక్తిని చూపరండి. ఎందుకంటే వారి శారీరకమైన బలహీనతను బట్టి, వారి పనుల ఒత్తిడిని బట్టి అనేక మంది ప్రార్థన చేయడానికి ఇష్టపడరు. అయితే ఇక్కడ పౌలు గారు ఆయన ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయడానికి ఆయన ఆసక్తిని కనపరుచున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మనము ప్రార్థించడానికి ఎన్నో ఆటంకాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. అయితే ప్రార్థన పట్ల మనము ఆసక్తి కలిగి ఉండాలంటే మనము లూకా సువార్త 18వ అధ్యాయం 1వ వచనం నుండి మనము చూడగలిగినట్లయితే మనము అక్కడ మనకు విసుకక ప్రార్థన చేయాలి అని మనకు దేవుడు తెలియపరుస్తూ ఉంటున్నాడు. విసుకక ఎల్లప్పుడూ కూడా ఈ విషయము ఏదైనా ప్రార్థన చేసినప్పుడు అది జరగకపోతే మనలో విసుగు అనేది రాకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అక్కడ మనకు ఒక న్యాయాధిపతి, పేద విధవరాలు మనకు కనబడతారు. ఆ 18వ అధ్యాయం అంతా మనము చూడగలిగినట్లయితే, అయితే పదే పదే ఆ విధవరాలు ఆ న్యాయాధిపతి దగ్గరకు వచ్చినప్పుడు ఆమె విసుక్కోకుండా, ఒకరోజు పట్టించుకోలేదని ఆమె వెళ్ళడం మానలేదు. కానీ మరలా మరలా ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె యొక్క కోరికను న్యాయాధిపతి తీర్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనము కూడా ఏదైనా విషయాన్ని బట్టి దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు అది జరగలేదని మనము విసిగిపోయి మనము ప్రార్థన చేయడం అనేక మంది మానివేస్తూ ఉంటారు. అయితే దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది, మనము విసుకక మనము నిత్యము కూడా ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఫలితము వచ్చే అంతవరకు కూడా మనము ప్రార్థనని విడిచిపెట్టకుండా ప్రార్థనలో ఆసక్తిని కనపరచాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. అదేవిధంగా లూకా సువార్త 11వ అధ్యాయం 5వ వచనం నుంచి 13వ వచనం వరకు కూడా మనము చూడగలిగినట్లయితే అక్కడ మనకు ఒక పట్టుదల కలిగిన ప్రార్థన మనకు కనబడుతూ ఉంది. మనము కూడా ప్రార్థన చేసేటప్పుడు ఒక పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. అనేక మంది ఇది జరగద్దో లేదో, ఇది జరుగుతుందో లేదో అని నిరాశతో నిస్పృహతో అనేక మంది ఉంటారు. అయితే అది మనం చేసే ప్రార్థన ఖచ్చితంగా జరుగుతుంది అని ఒక పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి అని దేవుని వాక్యము మనకు చెప్తూ ఉంది. మూడోదిగా మనం చూస్తే మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనం మనం కానీ చూడగలిగినట్లయితే, మనం ప్రార్థన చేసినప్పుడు వేటిని అడుగుదుమో అది దొరుకునని నమ్మిన ఎడల మీరు వాటన్నిటిని పొందితిరని వారితో చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే పొంది ఉన్నాము, అది మనకు దొరికింది అని ఒక నిరీక్షణతో కూడిన ప్రార్థన చేయాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. పౌలు గారు ఆయన ప్రార్థించే విషయంలో ఆసక్తిని కనపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మన ప్రార్థనలో విసుకక మనము ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి మనము ప్రార్థన చేయాలి, నిరీక్షణ కలిగి మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయటంలో మనము ఆసక్తిని కనపరచాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏలియా కూడా యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో మనం చూసినట్లయితే, ఏలియా కూడా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా పేతురు గారు చెరసాల్లో ఉన్నప్పుడు సంఘము కూడా పేతురు కొరకు ఆసక్తితో ప్రార్థన చేసినట్లుగా, చెరసాల్లో ఉన్న పేతురు విడిపింపబడినట్లుగా మనము అపోస్తుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయం 5వ వచనంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. అయితే మనము ఆసక్తితో మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా కూడా మన ప్రార్థనని ఆలకిస్తాడు అని మనము గుర్తించుకోవాలి. అయితే పౌలు గారు ఎలాగైతే ఆయన ప్రార్థనలో ఆసక్తిని కనపరుస్తూ ఉంటున్నాడో, మనము కూడా ప్రార్థించే విషయంలో ఆసక్తిని మనందరము కూడా కనపరచుదుముగాక.
ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.